ఒకవైపు ఆధ్యాత్మిక చింతనతో ఇంత అద్భుతమైన ఆలయం భారతదేశంలో ఎక్కడైనా ఉన్నదా? మేము ప్రాపగాండా చేస్తామంటారు. మేము ప్రాపగాండా చేస్తే యాదాద్రికి మేము కూడా స్పెషల్ రైళ్లు పెట్టి మేము కూడా లక్షల మందిని కోట్ల మందిని తీసుకుపోయేటోళ్ళం. మేము ఆ పని చేయలేదు. మేము కేవలం భక్తిని మేము భక్తిని భక్తిగా చూసినాం తప్ప, ఆధ్యాత్మికతను ఆధ్యాత్మికత కింద చూసినాం తప్ప ఎన్నడూ దాన్ని కూడా రాజకీయానికి వాడుకునే ప్రయత్నం చేయలేదు. ఇంత అద్భుతమైన పునర్నిర్మాణం భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి గారైనా చేసిందా, ఏ ప్రభుత్వమైనా చేసిందా? దయచేసి ఆలోచించాలని చెప్పి నేను ఈ రాష్ట్ర ప్రజలను, రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా నేను కోరుతా ఉన్నాను. మా ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ ఇవాళ మీరు కూర్చునే సెక్రటేరియట్, ఇక మా ప్రశాంత్ రెడ్డి గారు ఇక్కడనే ఉన్నారు. ఆయన దాదాపు అక్కడ ఒక పాలేరులాగా పనిచేసిండు దీనికోసం. మా ప్రశాంత్ రెడ్డి గారు కూడా అట్లా పనిచేసి మేము కట్టిన సెక్రటేరియట్లో ఇవాళ మీరు కూర్చొని బ్రహ్మాండంగా దాన్ని కూడా నిరర్ధక ఆస్తి, ఇది కూడా నిరర్ధకం అంటే మరి అది నిరర్ధకమా మీరు నిరర్ధకమా ఆలోచించుకోండి అని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మేము కట్టిన అమరవీరుల స్మారక స్తూపం కావచ్చు, పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్ కావచ్చు, హైదరాబాద్లో ఉండే డబుల్ బెడ్రూమ్ ఇల్లు, ఇది ఒక్క మాట చెప్తాను నేను మీకు దయచేసి. నిన్న ఆయన అంటాడు, నిన్న శ్వేతపత్రంలో ఎక్కడున్నాయి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అంటాడు. హైదరాబాద్లో మేము కట్టింది 1,00,000 డబుల్ బెడ్రూమ్ ఇల్లు, అందులో 70,000 ఆల్రెడీ ఇచ్చేసినాం, 30,000 చివరి దశలో ఉన్నాయి, మీరే ఇవ్వండి. ఈ 1,00,000 డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ కోసం మేము ఒక్క హైదరాబాద్లో ఖర్చు పెట్టింది 9,000 కోట్లు, కానీ దాని మార్కెట్ వాల్యూ దాదాపు 50,000 కోట్లు. Market value of these properties, Hussain Sagar ముందు హుస్సేన్ సాగర్ ఫేసింగ్లో బ్రహ్మాండమైన అంబేద్కర్ కాలనీ కట్టినాం, అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు నేను స్వయంగా పోయి ప్రారంభించినది. దాని విలువ మార్కెట్లో ఈరోజు కోటి రూపాయలు ఉంటుంది ఒక్కొక్క అపార్ట్మెంట్. ఎట్లాగా లెక్క కడతారు దాన్ని? ఇదంతా సంపద కాదా? రాష్ట్ర సంపద కాదా? ఇదేది చూపెట్టారా శ్వేతపత్రంలో? మా ఐమాక్స్ ఎదురుగా కట్టిందని మా నాగేంద్ర గారు ఇక్కడే ఉన్నారు. ఐమాక్స్ ఎదురుగా కట్టినాం, అక్కడ ఎంత ఉంటుంది అపార్ట్మెంట్? మీరు అందరూ హైదరాబాద్ ఉండేటోళ్ళు మీకే తెలవాలి దాని విలువ ఎంత ఉంటుంది. 560 స్క్వేర్ ఫీట్లు అంటే అక్కడ కనీసం 50 లక్షలు ఉంటుందా ఉండదా ఆలోచించమని కోరుతా ఉన్నాను. ఇక ఇది ఇంకొక మాట, ఇక మా ఆర్ఎన్బి ఫార్మర్ మినిస్టర్ ఇక్కడే ఉన్నారు. మీరు 60 ఏళ్ళలో కట్టింది మొత్తం భవనాల విస్తీర్ణం 30,43,000. మేము కట్టింది 6.5 ఏళ్లలో 1,02,00,000 స్క్వేర్ ఫీట్లు. కొత్త కమాండ్ కంట్రోల్ సెంటర్లు, సెక్రటేరియట్లు, బ్రహ్మాండమైన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, అదేవిధంగా జిల్లాల్లో ఇంటిగ్రేటెడ్ డిస్ట్రిక్ట్ ఆఫీస్ కాంప్లెక్సెస్, కలెక్టరేట్లు, ఈ లెక్కన మొత్తం కట్టింది ఇగో మేము. మీరు ఇన్ని కడితే 60 ఏళ్ళు అంతా కలిపి ఇగో మేము 6.5 ఏళ్ళలో కట్టింది గింత. ఇంకో కోటి స్క్వేర్ ఫీట్లు ఇంకా నిర్మాణంలో ఉంది, అది కూడా పూర్తయితే 2 కోట్లు అవుతాయి. ఇగో ఈ 4 లేన్ల రహదారులు మీరు మొత్తం 60 ఏళ్ళలో కట్టింది 485 కిలోమీటర్లు, మేము 6.5 ఏళ్ళలో కట్టింది 669 కిలోమీటర్లు. 2 లేన్ల రహదారి మొత్తం 65 ఏళ్ళలో మీరు కట్టింది 6,000 కిలోమీటర్లు, మేము 6.5 ఏళ్ళలో కట్టింది 8,692 కిలోమీటర్లు. ఇది కాదా సంపద? ఇది రాష్ట్ర ప్రజలకు మేము అందించిన సంపద కాదా? దయచేసి ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
ఇక యువతకు ఉపాధి కల్పన మేము ప్రాపగాండా చేసినామన్నారు, మేము ప్రాపగాండా ప్రచారానికి మేము పెద్దపీట వేసినామన్నారు. అటు ఉద్యోగులకు హైయెస్ట్ జీతాలు ఇచ్చి అది చెప్పుకోలేదు, ఇటు నిరుద్యోగులకు అత్యధికంగా మొత్తం ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేసి భారతదేశంలోనే అది కూడా చెప్పుకోలేకపోయినాం. ఈ రెండు వర్గాలు కూడా మనం మాకు దూరమైనవి, నిరుద్యోగులు కానీ ఉద్యోగులు కానీ. Highest salaries in the country ఉద్యోగులకు, హైయెస్ట్ ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ అది కూడా చేసినాం ప్రభుత్వ ఉద్యోగాలు. ఇక ప్రైవేట్ ఉద్యోగాలు అయితే దాదాపు 4 లక్షల కోట్ల పెట్టుబడులు, 24 లక్షల ఉద్యోగాలకు మరి కల్పన చేసినాం. దయచేసి నేను ఇది వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లోనే ఉంది, ఇది కూడా ఈ లాస్ట్ పాయింట్. 15 లక్షలు ఇతర రంగాల్లో, ఇవి కాకుండా టీఎస్ ఐపాస్ కాకుండా వాళ్ళే చెప్పారు నిన్న, 15 లక్షలు ఇతర రంగాల్లో ఉపాధి అవకాశాలు వచ్చినాయి, షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్స్ అని చెప్పినారు. ఒక్క మాటలో మొత్తం రాష్ట్ర ప్రజలందరూ చూస్తారు కాబట్టి చెప్తున్నా. ఒకనాడు వలసలకు పేరున్న తెలంగాణ, తెలంగాణ నుంచి వలసలు పోతారు ప్రజలనే పేరున్న తెలంగాణలో ఇవాళ 14 రాష్ట్రాల ప్రజలు ఇక్కడికి వలస వచ్చి బతుకుతూ ఉన్నారు. వెస్ట్ బెంగాల్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఒడిస్సా తదితర రాష్ట్రాల నుండి ఇవాళ 14 రాష్ట్రాల నుండి దాదాపు 35 లక్షల మంది ఇవాళ వలస వచ్చి బతుకుతూ ఉన్నారు ఇక్కడ. అంటే తెలంగాణ అవకాశాల గనిగా, ఉపాధి అవకాశాల కల్పతరువుగా మారిందా లేదా? ఇది సంపద కాదా? దయచేసి ఆలోచించాలని కోరుతా ఉన్నాను. ఇక ఇవి నేను చెప్పిన అన్నిటికీ వెలగట్టే ఆస్తులు. ఈ వెలగట్టలేని ఆస్తులను ఎట్లా వెలగడతారో ఆలోచించండి. అస్తిత్వానికి ఎట్లా వెలగడతారు? తెలంగాణలో ప్రజల్లో నిండిన ఆత్మస్థైర్యానికి ఎట్లా వెలగడతారు? ఇవాళ తెలంగాణలో మీరు వదిలిపోయినాడు 2014లో భూముల విలువ ఆ రోజు 50,000 ఉంటే ఈరోజు 5 లక్షలు అయింది. ఆ రోజు 5 లక్షలు ఉంటే ఇవాళ 25 లక్షలు అయింది. ఇది వాస్తవం కాదా? రాష్ట్రంలో పెరిగిన సంపదకు మరి కేసీఆర్ ప్రభుత్వం కారణం కాదా? ఆలోచించమని కోరుతా ఉన్నా. నేను ఇంకొక మాట అడుగుతా ఉన్నా, వ్యక్తిగత సామాజిక భరోసాకు పెద్దపీట వేసినాం, మరి ఆ పెరిగిన ఆత్మస్థైర్యానికి ఎట్లా వెలగడతారు? ఒక పేదింటి ఆడబిడ్డ మొహంలో కళ్యాణ లక్ష్మి ద్వారా వచ్చిన చిరునవ్వుకి ఎట్లా వెలగడతారు? రాష్ట్రం నలుమూలల రేట్లు పెరిగిన భూముల ధరలకు ఎట్లా వెలువగడతారు మీరు? తాగునీటి ప్రాజెక్టులు ఫ్లోరోసిస్తో పాతర వేసడం వల్ల వచ్చిన స్థైర్యాన్ని, ఆ తల్లి నేను నా పిల్లలకు విషం దాగిపిస్తలేను, మంచినీళ్ళు దాగిపిస్తున్నా అనే ఒక ఆత్మస్థైర్యానికి ఎట్లా వెలగడతారు? ఆత్మస్థైర్యానికి ఎట్లా వెలగడతారు? అదేవిధంగా నలుమూలల పెరిగిన భూగర్భ జలాల సంపద ఎట్లా వెలగడతారు? పెరిగిన పచ్చదనానికి ఎట్లా వెలగడతారు? శాంతి భద్రతల పరిరక్షణలో పెరిగిన నమ్మకానికి ఎట్లా వెలగడతారు? పరిపాలనా వికేంద్రీకరణ ద్వారా ఇలా మాట్లాడుతున్నారు, ప్రజావాణి, ఇది చేసినాం అది చేసినాం. మీరు 10 జిల్లాల తెలంగాణ మాకు అప్పజెప్పిపోతే 33 జిల్లాలు చేసి 33 కలెక్టర్లను ప్రజల దగ్గర తీసుకొచ్చి కూర్చోబెట్టి మరి ప్రజలకు పరిపాలన చేరువలో తీసుకొచ్చింది కేసీఆర్ ప్రభుత్వం కాదా? ఆనాడు మా కరీంనగర్ జిల్లాని ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఎక్కడ మంతిని మహాదేవ్పూరు, ఎక్కడ కరీంనగర్, ఇలా అక్కడ పోయే అవసరం లేకుండా పెద్దపల్లి తీసుకొచ్చింది కేసీఆర్ కాదా? గంభీరావుపేట నుంచి కరీంనగర్ పోయే దుస్థితి నుంచి, అలంపూర్ నుంచి మహబూబ్ నగర్ పోయే దుస్థితి నుంచి ఇవాళ గద్వాలను జిల్లా చేసింది కేసీఆర్ కాదా?
ఇట్లా చెబుతూ పోతే వందల ఉదాహరణలు. మా ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కడో చెన్నూరు, ఎక్కడో కాగజ్ నగర్, ఎక్కడి నుంచి ఎక్కడికి పోవాలా? ఆదిలాబాద్ పోవాలా ఒక మూలకి. కానీ ఇవాళ అదే ఆదిలాబాద్లో కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లా, ఒకవైపు మంచిర్యాల జిల్లా, ఒకవైపు నిర్మల్ జిల్లా చేసింది కేసీఆర్ కాదా? ప్రజల వద్దకు పరిపాలన తెచ్చింది కేసీఆర్ కాదా? పెట్టుబడులకు స్వర్గధామం చేసినాం, రాష్ట్రానికి ఆదాయం పెంచినాం, విద్యను ఇవన్నింటినీ కూడా భవిష్యత్తును నిర్మాణం చేసినాం. అందుకే నేను అనేది మా దృష్టిలో ఆస్తులు అంటే నిర్మాణాలే కాదు, ప్రజల్లో పెరిగిన జీవన ప్రమాణాలు. ఆస్తులు అంటే ఇవాళ పెరిగిన రాష్ట్ర ప్రతిష్ట, ప్రతి కుటుంబంలో పెరిగిన ఆత్మవిశ్వాసం. స్వల్పకాలంలోనే రాష్ట్ర సమగ్ర అభివృద్ధే నిజంగా చెప్పాలి అంటే మేము సాధించిన అతిపెద్ద విజయంగా మేము భావిస్తూ ఉన్నాం. నేను ఈ ప్రభుత్వానికి నేను చేసే విజ్ఞప్తుల్లో ఒకటే, సరే మీరు ఎన్ని చెప్పినా ఇంకా చాలా చెప్పవచ్చు, ఈ ఒక్క మాట మాత్రం చెప్తాను. పెట్టిన ఖర్చు కంటే పెరిగిన సంపద పదుల రెట్లు పెరిగింది. సాగునీరు, గ్రామాల అభివృద్ధి వలన ఇవాళ భూముల విలువ, తెలంగాణలో రైతు బంధు అందుకునే మొత్తం ఎక్స్టెంట్ ఎంత అంటే 1,52,00,000 ఎకరాలు, అంటే పట్టా భూములు. మరి ఆ పట్టా భూములు ఇవాళ 5 రెట్లు, 6 రెట్లు, 10 రెట్లు పెరిగినాయి సంపద. మొత్తం లెక్క తీద్దామా ఎంత పెరిగిందో, ఎన్ని లక్షల కోట్లను లెక్క కట్టాలి నేను? అదేవిధంగా ఆ 1,52,00,000 ఎకరాల పట్టా భూమి విలువ నాకు తెలిసి కనీసం 5 రెట్లు పెరిగింది, ఇంకా ఎన్నో రెట్లు పెరిగిందని చెప్పొచ్చు. ఇంకొక మాట, ఓవరాల్గా ఏం చేసినాం, ఇగో ఇది చేసినాం. వాళ్ళేమో 6 లక్షలు అప్పు చేసినాం అంటున్నారు. నేను చెప్పేది కూడా సుమారు లెక్కనే, కానీ నాకు తెలిసి దీనికంటే ఇంకా చాలా ఎక్కువ రెట్లు ఎక్కువ ఉంటుంది. నేను అందుకే అంటా ఉన్నా, దేశమంతా తెలంగాణ దిక్కు మళ్ళీ పాలన చేతగాక శ్వేతపత్రం పేరుతో చేతులెత్తేసిన కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలంగాణ రైతన్న తరపున, తెలంగాణ ప్రజల తరపున ఈ శ్వేతపత్రాన్ని విడుదల చేస్తున్న సందర్భంగా మహాకవి శ్రీశ్రీ గారు ఒక మాట అన్నారు తన మహాప్రస్థానంలో. ఆ ప్రశ్న అడిగినారు, తెలంగాణ రైతన్నల తరపున, తెలంగాణ ప్రజల తరపున ఈ ప్రభుత్వాన్ని మళ్ళీ నేను అడుగుతా ఉన్నా. పొలాలనన్నీ హలాలు దున్ని ఇలాతలంలో హేమం పిండగా, జగానికంతా సౌఖ్యం నిండగా, విరామ మెరుగక పరిశ్రమించే జలం ధరిత్రికి బలి కావించే కర్షక వీరుల కాయం నిండా కాలువగట్టే ఘర్మజలానికి, ఘర్మజలం అంటే చెమట, ఘర్మజలానికి ధర్మజలానికి ఘర్మజలానికి ఖరీదు లేదోయ్ అన్న మాట ఆనాడు శ్రీశ్రీ గారు చెప్పినారు. అందుకే నేను అంటా ఉన్నా, తెలంగాణ అనేది మనందరి సమిష్టి సంపద. తెలంగాణ అంటే ఒక ప్రభుత్వాందో, ఒక పార్టీదో, ఒక వ్యక్తిదో కాదు. ఇది 4 కోట్ల తెలంగాణ ప్రజల సమిష్టి సంపద. దీన్ని ఎవరు అగౌరవపరిచే ప్రయత్నం చేసినా, అందుకే మేము అంటున్నాం, తెలంగాణ అనే ఇవాళ టార్చ్ బేరర్, ఒక దీపస్తంభంగా మారిన తెలంగాణ, దీన్ని ఆరిపోనీయం, ఆగిపోనీయం, ప్రజల పక్షాన నిలబడతాం, తప్పకుండా ప్రజల పక్షాన పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి నేను మీ అందరినీ కోరేది ఏమంటే ఈ మొత్తం ప్రజెంటేషన్ మీకు తెలుగులో నేను ఇచ్చినాను, ఇంగ్లీష్లో కూడా దీన్ని మారుస్తాము, ట్రాన్స్లేట్ చేసి మీ అందరికీ అందుబాటులోకి తీసుకొస్తాము. ఇంగ్లీష్ మీడియా కూడా ఇక్కడ ఉన్నారు. I request the entire English media also to please take a copy of this. We'll translate it into English for you. I can give you a synopsis quickly, but I would rather not. My humble request to all of you, I'll furnish a copy of the entire thing. Urdu में भी तर्जुमा करने की कोशिश करेंगे, करके जल्द से जल्द आपको भी दे देंगे. अगर कोई सवालात है, कोई कुछ है तो आप पूछ सकते हैं. Thank you, शुक्रिया आपका, అందరికీ ధన్యవాదాలు.